రైతు సంఘాల సమన్వయ సమితి మరియు కేంద్ర కార్మిక సంఘాల ఐక్యవేదిక ఇచ్చిన పిలుపులో భాగంగా tirupati జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద పెద్ద ఎత్తున మహాధర్నా కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ముఖ్య అతిథులుగా హాజరైన సిఐటియు రాష్ట్ర కార్యదర్శి నరసింహారావు, రైతు సంఘం రాష్ట్ర ఉపాధ్యక్షుడు రామానాయుడు, రైతు సంఘాల సమన్వయ సమితి జిల్లా నాయకులు మాగంటి గోపాల్ రెడ్డి, రైతు కూలీ సంఘం జిల్లా కార్యదర్శి రామిశెట్టి వెంకయ్యలు ముఖ్య అతిథులుగా హాజరై ప్రసంగించారు. దేశవ్యాప్తంగా 500 జిల్లా కలెక్టర్ కార్యాలయం వద్ద ఈ యొక్క మహాధర్నా కార్యక్రమాలు జరుగుతున్నాయని, tirupati జిల్లాలో జరిగిన ఈ ధర్నా కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేసిన కార్మిక కర్షక ప్రజానికానికి ప్రత్యేకమైన అభినందనలు తెలియజేశారు. నరేంద్ర మోదీ ప్రభుత్వం పూర్తిగా అవినీతిమయమైందని, ప్రజాధనాన్ని లూటీ చేసి పెట్టుబడిదారులకు ఉపయోగపడే రీతిలో వ్యవహరిస్తున్నారని అన్నారు. ఢిల్లీ మహానగరంలో రైతాంగం నిర్వహించిన పోరాటానికి తలవంచి తప్పు చేశారని క్షమాపణలు చెప్పి 3 వ్యవసాయ నల్ల చట్టాలను రద్దు చేస్తానని హామీ ఇచ్చి మాట తప్పిన మోదీని రైతులు ఎప్పటికీ నమ్మరని, విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ప్రైవేటీకరణ కోసం కుట్రలు కుతంత్రాలతో అమ్మకానికి తీవ్ర ప్రయత్నం చేస్తున్నారని తెలిపారు. అనంతరం సిపిఐ జిల్లా కార్యదర్శి మురళి, ఏఐటియుసి జిల్లా ప్రధాన కార్యదర్శి రాధాకృష్ణ, సిఐటియు జిల్లా ప్రధాన కార్యదర్శి కందారపు మురళి, ఐఎఫ్టియు నాయకులు వెంకటరత్నంలు, రాష్ట్ర ఉపాధ్యక్షురాలు హేమలతలు మాట్లాడుతూ నోరు మాట్లాడుతోంది, నుసురు ఎక్కిరిస్తున్నట్లుగా కూటమి ప్రభుత్వం చెప్పేది ఒకటి చేసేది ఒకటిలాగా కనిపిస్తోందన్నారు. సుప్రీంకోర్టు చెప్పిన విధంగా కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాల్సి ఉండగా ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు కాంట్రాక్ట్ కార్మికులకు జీతాలు పెంచాలని, మేము అధికారంలోకి వస్తే మెరుగైన జీతాలు ఇస్తామని చెప్పారని, అధికారంలోకి వచ్చిన తర్వాత ఆ ఊసే ఎత్తడం లేదని అన్నారు. ఈ కార్యక్రమంలో ఏఐటియుసి నాయకులు Ravi, Shiva, KY Raja, YS Mani, CH Shivakumar, Mahendra తదితరులు పాల్గొన్నారు.
కేంద్ర ప్రభుత్వం కార్మిక వర్గానికి, రైతాంగానికి వ్యతిరేకంగా అవలంబిస్తున్న విధానాలపై 500 జిల్లాల్లో దేశమంతా కూడా నిరసనలు జరుగుతున్నాయి. ఈరోజు కేంద్ర ప్రభుత్వం నీ విధానాలు మార్చుకోకపోతే మా పోరాటాన్ని మరింత ఉధృతం తెలియజేస్తున్నాం. గత 10 ఏళ్లలో అదాని, అంబానీలకి, కార్పొరేట్లకి 19 లక్షల కోట్లు పన్నుల రాయితీలు, బ్యాంకుల రుణాలు మాఫీలు అనేక రూపాల్లో చేయడం అనేటువంటి జరిగింది. రెండో వైపున కార్మిక వర్గం మీద ధరలు విపరీతంగా పెంచి, ప్రజల మీద పన్నులు పెంచి భారాలు పెంచడం అనేటువంటి జరిగింది. కేవలం మతాన్ని అడ్డం పెట్టుకొని మత వైద్వేషాలను రెచ్చగొట్టి అధికారంలోకి రాగలని అనుకుంటున్నారు. ఇది శాశ్వతం కాదు. ఇప్పటికైనా నీ విధానాలు మార్చుకో. అంబానీ అడ్డంగా కన్నంలో దొరికిపోయినటువంటి గజ దొంగ, అటువంటి అదాని నేను ఎందుకు అరెస్ట్ చేయడం లేదని అడుగుతున్నాం. సెకి కేంద్ర ప్రభుత్వం మీరు విద్యుత్ సరఫరా అనేటువంటి సంస్థను ఏర్పాటు చేసి అదాని ద్వారా అదానీ యొక్క విద్యుత్తునే కొనాలని రాష్ట్రాల మీద ఒత్తిడి తీసుకొచ్చి రాష్ట్రాలు ముఖ్యమంత్రులతో సహా అవినీతి పారం కావడం జరిగింది. జగన్ తో సహా రాష్ట్రంలో అవినీతిలో కూరుకుపోవడం అనేటువంటి జరిగింది. ఇలాంటి అవినీతి పరులందరినీ కూడా ఖచ్చితంగా చర్యలు అనేటువంటి తీసుకోవాలి.